ఉమ్మడి ఆదిలాబాద్ జాయతే ఏతద్రుద్రేణ శిరో యోధీతే.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము దేవరకోట నిర్మల్లో ఈరోజు పెరుగు ధనుర్మాస సందర్భంగా ఉన్న 7వ రోజులో పెరుగు చిలుకుట అనే కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చాలా సంతోషము. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని మరియు ఈ ప్రసాద వితరణని కంటిన్యూగా చేశాము ఈరోజు. రేపు జరిగే శ్రవణ నక్షత్రము స్వామివారి జన్మతిథి. భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి రేపు స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. మరియు రేపు సాయంత్రము శ్రీనివాస కళ్యాణం కూడా 5:30కి మొదలు పెట్టబడుతున్నది. భక్తులు తమ తమ సమయాన్ని స్వామివారికి స్వామివారి కళ్యాణం శ్రీనివాస కళ్యాణము రేపు జరుగును. భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావలేను. రేపు సాయంత్రం 5:30కి ఈ కార్యక్రమం మొదలగును. కళ్యాణంలో భక్తులు భారీ ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, తప్పకుండా రావాలి. మరియు సాయంత్రం రేపు అల్పాహారం కూడా ఇక్కడే అరేంజ్ చేయబడును.
దారిణి నారాయణాత్ ప్రాణో జాయతే. మనస్స వాళ్ళకి ఇవ్వండి.